ఆశీర్వదించండి, బలపరచండి, భద్రపరచండి. నైనా తండ్రి, కుమారుడు నైనా మరి చనిపోయాడు, దుఃఖంతో ఉన్నది తండ్రి. ఈ తల్లిని తాకండి నైనా, మీ సహాయం దయచేయండి. మీరే తండ్రి ఆధారం, మీరు రక్షణకర్త తండ్రి. తండ్రి, ఒంటరిగా ఉన్నది ప్రభా, మరి కోడలు మరి అన్నం పెడుతుంది అని చెప్తుంది ప్రభా. స్తోత్రం, వందనాలు ప్రభా. నీ కృపగల కార్యం జరిగించి మీ నామాన్ని ఘనపరచుకోండి. మీరే ఆధారం తండ్రి, మీరు రక్షణకర్త తండ్రి. ప్రతి విధమైనటువంటి కీడు నుంచి దూరపరచండి, సహాయం దయచేయండి, ఆత్మ సహాయం అనుగ్రహించండి. కళ్ళు మూసుకోమా. స్తోత్రం, స్తోత్రం, వందనాలు ప్రభా. మీరే ఆధారం తండ్రి. మీ యందు ఆనందించే భాగ్యము, సంతోషపరిచి జీవించే భాగ్యం దయచేయండి. సమాధాన కార్యం జరుగునుగాక, కృపగల కార్యం జరుగునుగాక యేసునామములో. నువ్వు కోడలు కదమ్మా?
నేనే నాయన.
కోడలు. స్తోత్రం ప్రభా. మరి తండ్రి మీరే ఆధారం తండ్రి, మీ సహాయం కొరకు ఎదురు చూస్తున్నా.
నిన్న 3 నెలలు అయిపోయాను. ఎవరు దిక్కు నాయనా నాకు?
భర్త చనిపోయి ఉన్నాడు, దిక్కులేని పరిస్థితిలో తండ్రి నైనా మరి నీవే భర్తగా ఉండండి నాయన.
ఏదో రాని తండ్రి, నేను ఎట్లా బతకాలా తండ్రి?
భర్త చనిపోయాడు తండ్రి, నీ కృపతో నింపండి నాయన, నడిపించు నాయన. మీ సహాయం కొరకు ఎదురు చూస్తున్నాను. మీ కృపగల కార్యం జరిగించండి, మీ నామాన్ని ఘనపరచుకోండి. మీరే ఆధారం తండ్రి, మీరు రక్షణకర్త తండ్రి. తండ్రి నేను మరి పోయినసారి వచ్చినప్పుడు నైనా మరి బాగా పలకరించాడు తండ్రి. నైనా మరి ఇప్పుడు చూస్తే లేడు ప్రభా. మరి 2 months అవుతా ఉంది, చనిపోయినాడు అని చెప్పేసి చెప్తున్నారు ప్రభా. మరి సహాయం దయచేయండి నైనా, మరి కనికరం చూపించినైనా మీ కృపలో నైనా వీరిని ఎదిగింప చేయండి. పిల్లలు ఎంతమంది అమ్మా మీకు? పిల్లలు ఎంతమంది? సాయం దయచేయి ప్రభా.
ఒకరు చచ్చిపోయా, 7 మంది.
7 మంది పిల్లలు ఉన్నారా?
ఒకరు చచ్చిపోయా డాక్టర్.
అందరికీ పెళ్ళిళ్ళు చేసావా?
అందరికైనా.
స్తోత్రం ప్రభా. మరి అందరికీ పెళ్ళిళ్ళు చేశారు. మనమనులు మనవరాళ్ళను కూడా దీవించండి, ఆశీర్వదించండి, బలపరచండి, సాయం దయచేయండి, నీ కృపతో నింపండి, కృపాక్షేమం వెంట రానియండి, వారిని కూడా గొప్పవారినిగా చేయండి. ఆశ్చర్యకార్యాలు, అద్భుత కార్యాలు వారి జీవితంలో జరగాలి యేసునామములో. మీరే ఈ తల్లిని తాకండి నైనా, మీరు తాకండి, మీరు ముట్టండి, సాయం దయచేయండి. ప్రతి విధమైనటువంటి స్వస్థత శక్తి దిగునుగాక, పునరుత్థాన శక్తి దిగునుగాక, ప్రతి కన్నీటి ప్రతి బాష్ప బిందువు తుడిచివేయబడునుగాక యేసునామములో. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం ప్రభా, స్తోత్రం నైనా. కార్యం జరుగునుగాక నైనా. దుఃఖమంతా కొట్టివేయబడాలి. మీరే భర్తగా ఉండండి ప్రభా, మీరే దిక్కుగా ఉండండి నైనా, మీరే ఆదరించండి నాయన, మీరే బలపరచండి నాయన, సహాయం దయచేయాలి.
ఏదో రాని తండ్రి, నాకు ఎవరు దిక్కున్నారు? ఏదో రాని తండ్రి, నాకు ఎవరు దిక్కున్నారు?
గట్టిగా ప్రార్థన చేయి తల్లి, దేవుడు సాయం చేస్తాడు.
నా కంటి నీరు ప్రార్థన చేసుకుంటున్నా తండ్రి, నా కంటి నీరు ప్రార్థన చేసుకుంటున్నా నాయన.
స్తోత్రం ప్రభా, స్తోత్రం ప్రభా, సాయం దయచేయి ప్రభా. నీవే ఆధారం తండ్రి, నీవే దిక్కు ప్రభా, నువ్వే నైనా తండ్రి, నువ్వే ఆధారం తండ్రి, నువ్వే రక్షణకర్త తండ్రి.
ఏదో రాని నాకు బాధ పెట్టి తండ్రి, ఏదో రాని తండ్రి, నాకు
నీవు వీరందరి కోసం నైనా శిలువలో మరణించినావు నాయన, గాయపరచబడ్డావు, నలగొట్టబడ్డావు, ఆకాశానికి భూమికి మధ్యన వేలాడదీయబడ్డావు నాయన.
ఏదో రాని తండ్రి.
స్తోత్రం, వందనాలు ప్రభా. నీ కృపతో నింపు నాయన, నడిపించు నాయన, బలపరచండి తండ్రి, దీవించండి తండ్రి. మీ తల్లిని తాకండి నాయన, మీరు తాకండి నాయన, మీరే ముట్టండి నాయన, మీ సహాయం దయచేయండి, ఆరోగ్యం దయచేయండి, క్షేమం దయచేయండి, దీర్ఘాయుష్షు దయచేయండి తండ్రి.
కృపాక్షేమములు ఎంట రానియండి తండ్రి. ఎండకు తట్టుకోగలిగే శక్తి దయచేయండి తండ్రి. మీరే తండ్రి నాయన బలపరచుదురని ప్రార్థిస్తున్నాం. స్థిరపరచండి నాయన. మీ సహాయం కొరకు ఎదురు చూస్తున్నాం, కృప కొరకు ఎదురు చూస్తున్నాను నాయన. మీ యందు నేను ఆనందించే కుమార్తెగా ఉంటకు సాయం దయచేయండి. నిరుత్సాహం అంతా కొట్టేసేయండి తండ్రి. దుఃఖమంతా కొట్టేసేయండి తండ్రి. నైనా తండ్రి, మేము నైనా మా ఇంట్లో చనిపోయిన వాళ్ళను మేము మరలా చూస్తామనే గొప్ప నిరీక్షణ, ఎవరికి లేనటువంటి నిరీక్షణ నాయన మీరు మాకు అనుగ్రహించారు. వీరికి కూడా నేను అనుగ్రహించారు నాయన. స్తోత్రాలు, వందనాలు ప్రభా. నీ పిల్లలు ప్రభా, మిమ్మల్ని నమ్ముకున్న వాళ్ళు సహాయం దయచేసి నీ కృపతో నింపి నడిపించి నైనా ధైర్యపరచండి, ఓదార్చండి నాయన. మీ సహాయం కొరకు ఎదురు చూస్తున్నాం, కృప కొరకు ఎదురు చూస్తున్నాం. మహిమ ఘనత ప్రభావాలు మీకే ఆరోపించుకుంటూ కన్నీటంతా కూడా తుడిచేస్తున్నందుకు వందనాలు చెల్లిస్తూ యేసునామములో ప్రార్థన చేసి వేడుకొని పొంది ఉన్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. యేసు రక్తమే జయం, యేసు రక్తమే జయం, యేసు రక్తమే జయం. యేసు నామమునకే సంపూర్ణ విజయం కలుగును గాక. అపవాదికి సిగ్గు, అపజయం, ఓటమి కలుగును గాక. ఆమేన్. ఆ యేసు నామమునకే జయం కలుగును గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. స్తోత్రం, స్తోత్రం ప్రభా. సాయం దయచేయి ప్రభా. కళ్ళు బాగా కనపడేటట్టు చేయి ప్రభా, కనపడేటట్టు చేయి ప్రభా. యేసు నామములో స్వస్థత కలుగును గాక, స్వస్థత శక్తి దిగును గాక, పునరుత్థాన శక్తి దిగును గాక. యేసు నామములో, యేసు నామములో స్వస్థత శక్తి విడుదలగును గాక, పునరుత్థాన శక్తి విడుదలగును గాక. ఈ తల్లి మీద నైనా మీ యొక్క రెక్కలు చాపబడును గాక. మీ రెక్కల కిందికి వచ్చినటువంటి కుమార్తె ప్రభా పక్కకు పోకుండా సాయం దయచేయి ప్రభా. నైనా నిరుత్సాహపడకుండా, దుఃఖపడకుండా నైనా మీ కొరకు నిరీక్షణ కలిగి ముందుకు సాగినట్లుగా సాయం దయచేయుదురని యేసునామమున వేడుచున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.